హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఈ రోజైతే నేను మినప సున్నుండలతో అయితే వచ్చాను. దీనికి నేను చాయ్ మినపప్పు అయితే తీసుకున్నాను, అలాగే పొట్టు మినపప్పు. ఇంకా చాయ్ మినపప్పు 2 కప్పులు తీసుకుంటే ఇంకా అరకప్పు పొట్టు మినపప్పు అయితే తీసుకోవాలి. ఇంకా నేను రెండు కలిపేసి లో ఫ్లేమ్లో వేయించుకున్నానండి. ఇంక ఇది వేయించుకోవడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది, చాలా నెమ్మదిగా వేయించుకోవాలి. అలా అని హైలో పెట్టేశారంటే ఇంకా మాడిందంటే మనకి సున్నుండల టేస్టే మారిపోతుందండి. లో ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవాలి, లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి. చూసారుగా, మొత్తం 2.5 కప్పులకి టీ గ్లాసుడు బియ్యం వేసుకున్నాను. అలాగే అదే టీ గ్లాస్తో పచ్చిశనగపప్పు, మరలా వేపిన శనగపప్పు అండి టీ గ్లాసుడు. మొత్తం అన్నీ కలిపి 3 తవ్వలండి. అంటే నేను తవ్వ తీసుకున్నాను, మీరు ఏదైనా కప్పు అయితే మెజర్మెంట్కి తీసుకోండి, దాంతో మెజర్ చేసుకోండి. ఇంకా ముందుగా ఇలాగా పప్పులు వేయించుకున్నాను కదా, ఇప్పుడైతే బియ్యం పచ్చిశనగపప్పు వేయించుకున్నాను. ఇవి పూర్తిగా వేగిన తర్వాత వేపిన శనగపప్పు వేసుకుంటే ఇంకా ఆ వేడికి ఇవి వేపిన శనగపప్పు అయితే వేగిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని ఇంకా ఆ పప్పులో వేసేసుకుని ఒకసారి కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా పిండి మిల్లుకి అయితే ఇచ్చేసుకున్నానండి. అదే మీరు ఇంట్లో మిక్సీ పట్టుకుంటే కొంచెం కొంచెంగా అయితే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా మిక్సీ పట్టుకుని కొంచెం జల్లించుకోండి, మరీ బరకగా అయినా బాగోదు, అలాగని మరీ మెత్తగా అయినా బాగోదు సున్నుండలకైతే. ఇంకా దీనికైతే నేను కుంది బెల్లం తీసుకున్నాను. కుంది బెల్లం కొంచెం, అలాగే మనకి ఉంటుంది కదండి కొంచెం అచ్చు బెల్లం అంటాం కదా, అచ్చు బెల్లాన్ని కూడా తీసుకోవాలి, రెండింటిని తీసుకోవాలి. ఇంకా పిండి అయితే ఆడించుకున్నాను కదా, కొంచెం బరకగానే ఆడారు. దీన్ని అయితే నేను ఒక 2 తవలకైతే తీసుకున్నాను పిండిని. ఇంకా 2 తవల పిండికి 2 తవల బెల్లం అయితే తీసుకున్నాను. ఒక తవడు కుంది బెల్లం, ఒక తవడు అచ్చు బెల్లం, రెండింటిని కూడా కొంచెం సన్నగా తురుముకున్నాం కదా. ఇలా కొలిచిన తర్వాత దీన్ని పిండిలో వేసేసి కలిపేయాలి. మనం ఎప్పుడైనా సరే పిండి ఇలా ఆడించేసుకుని రెడీగా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బెల్లం ఇలాగ తురుముకొని మిక్సీ పట్టేసుకుని నెయ్యి కలుపుకుంటే మనకి సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా పిండిని మీరు స్టోర్ చేసుకోవచ్చు ఒకేసారి ఆడించుకొని. ఇంకా అప్పుడు రోజుల్లో ఏంటంటే ముందుగా అన్నీ వేయించేసి పక్కన పెట్టుకునేవారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకా మిక్సీ పట్టేసుకోవడం, బెల్లం కలిపేసుకోవడం అలా చేసేవారండి.
ఇంకా నేను ఇదైతే సంక్రాంతికి చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని మరలా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే పిండి అలాగే బెల్లం కూడా రెండు మిక్స్ అవ్వాలి కదా. బెల్లం కూడా ఎక్కడ కూడా మనకి చిన్న ముక్క తగలకుండా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పిండి వేసి పట్టుకుంటే బెల్లం అన్నది మొత్తం మెత్తగా అయిపోతుంది. చూసారుగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అలానే మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు రోజుల్లో అయితే అండి మినపగుళ్ళు తీసుకుని వాటికి ఆయిల్ రాసి కొంచెం సేపు ఎండలో పెట్టి ఇంకా తిరగల్లో ఆడేవారు. ఆ తిరగల్లో ఆడి ఇంకా కొంచెం రోల్లో పోటేసి కూడా అలా చేసేవారండి. అప్పుడు సున్నుండలు అయితే అంత టేస్ట్ ఉండేవి. ఇప్పుడు మనకి దొరికే పప్పులు అయితే అంతా కల్తీయే కదండి, అంత టేస్ట్ అయితే రావట్లేదు. ఇంకా చాయ మినపప్పు కూడా ఎక్కువగా వాడుతున్నాం కదా. అప్పుడు ఇంకా పొట్టు మినపప్పుని తొక్క తీసి దాంతో చేసేవారు సున్నుండలు అయితే. ఇంకా ముందుగా అయితే నేను నెయ్యిలాగా వేడి చేసుకుని ఉంచాను. అది కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. మనకి పప్పు పూర్తిగా లోపల వరకు వేగకపోతే సున్నుండలు టేస్ట్ అయితే రాదండి. ఎందుకంటే అది పచ్చి వాసన కింద వస్తుంది. ఇంకా అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందుగా పప్పు కూడా వేగలేదు అనుకున్నప్పుడు మరలా పిండిని కూడా ఇంకా డ్రైగా కొంచెం సేపు అయితే రోస్ట్ చేయండి. ఆ పచ్చి వాసన అన్నది పోతేనే మనకు ఆ సున్నుండల టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇలాగ కొంచెం ముందుగా నెయ్యి వేసి కలిపాను కదా, మరలా సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకొని ఉండ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా ఆపేయండి. మరీ ఎక్కువగా వేసిన నెయ్యి ఇంకా కొంచెం తినలేరు కదా, ఎక్కువగా ఉన్న నెయ్యి చూసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే మరి కొంచెం పడుతుంది. మరి కొద్దిగా నెయ్యి వేసుకొని మరలా పిండినైతే ఒకసారి కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా వీటిని అయితే మనం సున్నుండల కింద చుట్టుకోవటమే. నాకు మరి కొంచెం పిండి అయితే ఉండిపోయిందండి. మరలా కావలసినప్పుడు దాన్ని అయితే బెల్లం తురుముకుని ఇంకా నెయ్యి వేసుకుని కలుపుకొని ఉండలు చుట్టుకోవచ్చు. ఇంక ఇలా కలిపిన తర్వాత ఉండ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా ఆపేసుకోవచ్చు నెయ్యి. చూసారుగా, పూర్తిగా కలిపేసాను. ఇప్పుడు రౌండ్గా చిన్న చిన్న ఉండలాగా అయితే చుట్టుకోవాలి. నాకైతే మరీ పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే రావండి, నాకు వచ్చిన విధంగా అయితే చేశాను సున్నుండలు అయితే. ఇంకా అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా అయితే సున్నుండలు అయితే రెడీ చేసేయండి, మినప సున్నుండలు. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.